హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక బ్రేకింగ్ న్యూస్ అండి. అంగన్వాడీలకు శుభవార్త. తెలంగాణ అంగన్వాడీ సిబ్బందికి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పదవీ విరమణ పొందే అంగన్వాడీ టీచర్కు 2 లక్షల రూపాయలు, ఇక సహాయకులకు 1,00,000 రూపాయలు బెనిఫిట్స్ అందజేస్తామని మంత్రి సీతక్క తెలిపారు. దీనికి సంబంధించిన జీవోను 2 రోజుల్లో ఇస్తామని పేర్కొనడం జరిగిందనమాట. అంగన్వాడీ సిబ్బందికి రేవంత్ సర్కార్ అయితే శుభవార్త చెప్పిందనమాట. పదవీ విరమణ కాలంలో టీచర్కు 2 లక్షల రూపాయలు, కార్యకర్తలకు ఇక 1,00,000 రూపాయలు ఇక నజరానా ఇస్తామని ఇక చెప్పడం అయితే జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఇక ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే 2 లక్షల రూపాయలు ఇక సిబ్బందికి ఇస్తున్నారన్నమాట. ఇది గమనించగలరు.